శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళిలో కొలువై ఉన్న శ్రీ కొత్తమ్మ తల్లి దేవస్థానం శతాబ్ది ఉత్సవాలు, వార్షిక జాతర మహోత్సవాలను విజయవంతం చేసేందుకు అందరూ సహకరించాలని ఆలయ కార్యనిర్వాహక అధికారి వాకచర్ల రాధాకృష్ణ కోరారు. సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు జరగనున్న ఉత్సవాల ఏర్పాట్లపై వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. కోటబొమ్మాళి కొత్త తల్లి శతాబ్ది ఉత్సవాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పండుగగా గుర్తించి వీటిని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నారని తెలిపారు. ఉత్సవాల్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో మహిళలు, పురుషులకు కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నామని, దీనికి జట్లను ఆహ్వానించామని తెలిపారు. కబడ్డీతో పాటు ఇతర గ్రామీణ క్రీడలను కూడా ప్రోత్సహిస్తున్నామన్నారు. ఉత్సవాలను విజయవంతం చేయడానికి ప్రజలు, అధికారులు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తున్నట్లు తెలిపారు.
వాకచర్ల రాధాకృష్ణ అండి. నేను ఈ దేవాలయాలకు కార్యనిర్వహణాధికారిగా సుమారు పదిహేను సంవత్సరాల పాటు చేస్తున్నాను. ఇంచుమించు ఇది పదహారవ జాతర. గత యాత్రల కన్నా ఈ సంవత్సరం గౌరవ మంత్రివర్యులైన కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల ప్రకారం వివిధ రకాలైన ఏర్పాట్లన్నీ చేటుకు సన్నాహాలు చేసి ఉన్నారు ఆల్రెడీ. ప్రధానంగా విద్యుత్ అలంకరణ కొత్తపేట జంక్షన్ నుంచి గ్రామం చివరి వరకు ఏడు గేట్లతో ఆల్రెడీ అలంకరణ చేయడం జరిగింది.
లేదు, అక్కడ బిఏ.
అలాగే గ్రామంలో ప్రధాన వీధులన్నీ కలిపి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే శోభాయాత్ర కార్యక్రమం ఇరవై నాలుగో తారీఖు మధ్యాహ్నం నాలుగు గంటలకు కొత్తపేట నుంచి గౌరవ మంత్రులు వచ్చే వివిధ రకాలైన విచిత్ర వేషధారణలతో
చెప్పారు. నేను ఇక శ్రీకాకుళం వెళ్తాను కదా, ఎన్ని గంటలకు వస్తారు ఈ చర్చిలకి?
శోభాయాత్ర ప్రారంభం జరుగుతుంది. అలాగే ప్రధానంగా ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖున సినీ సెలబ్రిటీలతో జబర్దస్త్ జీ షోలు కూడా ఈవెంట్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేయండి.
రెండు. సరే లాయర్.
పౌరాణిక నాటకాలు కూడా ఇరవై ఐదు ఏర్పాటు చేస్తున్నాము.
అలాగే
అలాగే ఆడపిల్లల కబడ్డీలు, మగపిల్లల కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నాము.
అలాగే.